namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
మానవత్వం మంటగలిసిన వేళ తన వృద్ధాప్యాన్ని సైతం లెక్కలోకి తీసుకొని బంధువర్గం చివరకు తనకున్న ఇంటిని అమ్ముకుని ఆమెను ఉద్ధరిస్తానన్న వారసులు నడి రోడ్డున వదిలివేసి వెళ్ళినటువంటి అభాగ్యురాలి దీనగాథ ఎంత చెప్పినా తక్కువే. పొదిలిలోని స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయం ప్రక్కన ఉన్న సత్రంలో సామి పద్మావతి అనే మహిళామ తల్లి ప్రతిరోజు స్వయంగా వంట చేసి అక్కడ ఉండే అనాథలకు భోజనం పెడుతూ ఉంటుంది. అయితే ఎప్పటిలాగే ఈరోజు కూడా ఆమె ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికీ ఒక వృద్ధ మహిళ సొమ్మసిల్లి పడిపోయి ఉండడాన్ని గమనించి పొదిల్లోని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ మువ్వల పార్థసారథికి విషయం తెలియజేస్తూ ఆటోలో ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆటో డ్రైవర్ ఆమెను ఆ ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో వదిలేసి వెళ్లడంతో పార్థసారథి ద్వారా విషయం తెలుసుకున్న పొదిలి మానవతా కార్యదర్శి అశోక్ బండి, మీడియా ప్రతినిధి షేక్ బాజీ కరీముల్లా, డైరెక్టర్ రోటి యజ్దాన్లు హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లి ఆమెను పరామర్శించి ఆమె ద్వారా వివరాలు రాబట్టే ప్రయత్నం చేశారు. తను తలమల్ల దగ్గరున్న ఫిర్దౌస్ నగర్ వాసి చాందిని అని, తనకెవరూ లేరు అని చెప్పడంతో వారు వెంటనే విషయాన్ని ఐసిడిఎస్ వారి ద్వారా అంగన్వాడీ కార్యకర్త శోభాని సంప్రదించగా విషయాన్ని వారి కుటుంబీకులకు తెలియజేస్తూ విషయాన్ని పూర్తిగా వారికి తెలియజేయడంతో వారు మాకు సంబంధం లేదు అని తెలపడంతో వెంటనే మానవతా సిబ్బంది అక్కడున్న వైద్యుల దృష్టికి తీసుకెళ్లి ఆమెకు ప్రాథమిక చికిత్స చేయించి అక్కడే వారి సంరక్షణలో ఉంచడం జరిగింది. ఆమెను దర్శిలో కానీ కనిగిరిలో కానీ ఉన్న అనాథ శరణాలయానికి పార్థసారథి గారి ద్వారా చొరవ పంపే చొరవతో పంపే ఏర్పాట్లు చేయాలని చూసినా అనారోగ్యంగా ఉండటం వలన మేము ఆమెను స్వీకరించలేమని, ఆరోగ్యంగా ఉంటేనే తమ అనాథ శరణాలయంలో చేర్చుకుంటామని వారు చెప్పడంతో ప్రస్తుతం ఆమె వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతూ ఉంది.
ఈమె టీబీ పేషెంట్ ఏమన్నా కాదు కదా?
తెలియదు సార్ మనకు, తలమల్ల వాసి అని తెలిసింది. వాళ్ళ ఫోన్ చేస్తే వాళ్ళు.
ఆ మాస్క్ తీసి.